చేనేత కార్మికులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మికుల ఇళ్లకు నెలకు 200 యూనిట్లు చొప్పున ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందించనుంది. అలాగే పవర్ లూమ్లకు 500 యూనిట్లు చొప్పున సరఫరా చేయనుంది. ఇందుకు సంబంధించి తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ పథకం ద్వారా 93,000 చేనేత కుటుంబాలతో పాటు 10,534 పవర్ లూమ్ యూనిట్లను ప్రయోజనం చేకూరనుంది. ఒకవేళ పరిమితి మించి విద్యుత్ను వాడితే అదనపు యూనిట్లకు మాత్రమే వినియోగదారులు ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. 200 యూనిట్లు చేనేత కార్మికులకు ఫ్రీగా ఇస్తారంట, నెలకు 200 యూనిట్లు. ఒకవేళ దానికి మించి కనుక ఒకవేళ వాడితే, దానికి మించి కనుక ఏదైనా వాడితే దానిపైన ఎంత అయితే వాడుతున్నారో దానికి మీరు అమౌంట్ చెల్లించాల్సి వస్తుంది. సో అదన్నట్టు ఇది గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకుంది. 93,000 మంది చేనేత కుటుంబాలు అన్నట్టు, 93,000 చేనేత కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందంట. గవర్నమెంట్ మంచిగా తీసుకుంది. మీరు కూడా ఇక తొందరగా రెడీగా ఉండండి. అదేందో దాని గురించి దానికి సంబంధించిన మొత్తం ప్రభుత్వం ప్రకటన చేస్తుంది కాబట్టి అప్లై చేసుకునేకి ట్రై చేయండి.